పోలీసుల వేధింపులకు గురి చేస్తున్నారని ఆరోపిస్తూ మందమర్రి పట్టణానికి చెందిన నలుగురు యువకులు సెల్ఫీ వీడియో తీసుకుని సూపర్ వాస్మల్ తాగి ఆత్మహత్య ప్రయత్నం చేసుకోవడం గురువారం కలకలం సృష్టిస్తుంది. శివ, అజయ్ కుమార్, రాజు, షారుఖ్ ఒకే చోట చేరి తమను పోలీసులు వేధిస్తున్నారని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. గమనించిన స్థానికులు, కుటుంబ సభ్యులు వారిని మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ విషయంపై పోలీసులు ప్రెస్ మీట్ నిర్వహించి వివరాలు వెల్లడించారు.
వాళ్ళు ఉమ్, ఒక వీడియో పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ నలుగురు యువకులు కూడా పాయిజన్ తీసుకొని వీళ్ళందరూ కూడా హాస్పిటల్లో ఆ, షిఫ్ట్ చేయడం జరిగింది. దీని గురించి విషయం ఏంటిదంటే, ఈ నలుగురు యువకులు ఎవరైతే ఉన్నారో అజయ్, రాజు, షారూక్, శివ అనే ఈ నలుగురు యువకులు కూడా ఇంతకుముందు పే- గత నెల మందమర్రి పోలీస్ స్టేషన్ పరిధిలో సింగరేణి కేకే వన్ మైన్లో వీరితో పాటు మరికొంతమంది మ్, స్క్రాప్ దొంగతనం కేసులో, అట్లా ఎస్ఎన్పిసిని పోతూ పోతూ ఎస్ఎన్పిసి మీద బండలు విసిరేసి అతను కూడా గాయమైంది. ఆ కేసులో వీళ్ళందరూ కూడా నిందితులు. వీళ్ళందరినీ కూడా వీరితో పాటు మరో ఇద్దరు సిక్స్ మెంబర్స్ని కూడా లాస్ట్ మంత్లో మందమర్రి పోలీసు వారు అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పంపించడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇంతకుముందు ఆ, ఈ ఒక్క కేసే కాకుండా కాసిపేట, రామకృష్ణపూర్, మందమర్రి పరిధిలో వీళ్ళందరి మీద కూడా ప్రీవియస్ కేసెస్ ఉన్నాయి. ఈ రాజు అనే అతని మీద ఆ, ఒక నియర్లీ సెవెన్ కేసెస్, షారూక్ అనే వ్యక్తి మీద ఒక ఐదు కేసెస్, అలాగే శివ, రాజు అనే మీద కూడా మూడు మూడు కేసులు, వాళ్ళ మీద కూడా కేసెస్ ఉన్నాయి. అయితే ఈ కేసెస్లో వాళ్ళు ఏంటంటే ఆ రిమైనింగ్ కేసెస్లో పోలీసు వారు ఆ, ఎప్పుడొచ్చి మమ్మల్ని మళ్ళీ అరెస్ట్ చేస్తారు అనే భయంతో వాళ్ళు ఈరోజు ఈ యొక్క ఆ, దానికి ఇన్సిడెంట్కి వాళ్ళు ఆ, ఈ రకంగా భయపడి వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి మళ్ళీ ఏం పట్టుకుపోయి వాళ్ళు అరెస్ట్ చేస్తారనే భయానికి వాళ్ళందరూ కూడా మందు తాగి మరి పోలీసు వాళ్ళను ఏ రకంగా వాళ్ళ మొరాలిటీని డౌన్ డౌన్ చేయాలి, ఏ రకంగా మనము వాళ్ళని డిఫెన్స్లో పడేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు ఈ యొక్క పని చేయడం జరిగింది. దీంట్లో మ్, ఒకటి ఇవన్నీ కూడా పోలీసు వారు ఎవరు కూడా ఎప్పని కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడం కూడా ఏం లేదు, ఎవరిని కూడా పట్టుకొచ్చింది లేదు, ఇబ్బంది పెట్టింది ఏం లేదు. లీగల్గా చట్ట ప్రకారం ఏదైతే ఉందో ఆ చట్ట ప్రకారంగా పోలీసు వాళ్ళు ప్రొసీడ్ అయితే ఉన్నారు తప్ప ఇప్పుడు కూడా వాళ్ళను పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇబ్బంది పెట్టడం కానీ, తిట్టుడు కానీ కొట్టుడు కానీ ఏం చేయలేదు. వాళ్ళు ఏంటంటే ఈ రకంగా మనం చేస్తే మళ్ళీ ఫర్దర్ కేసెస్లో పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయరు, మా దగ్గరికి మా జోలికి రారనే ఉద్దేశంతో ఈ రకంగా చేసి మా మీద బురద జల్లే ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ మేము <clears throat> ఎన్నటికైనా కూడా <clears throat> లీగల్గా చట్ట ప్రకారం ఏదైతే ఇన్వాల్వ్మెంట్ ఉన్నదో ఇవన్నీ కూడా లీగల్ ఇవన్నీ కూడా వదిలిపెట్టేయలేదు. చట్ట ప్రకారం ఏదైతే ఉందో ఆ పని చేసుకుంటూ వెళ్తాం, ఆ, ముందుకు వెళ్తామని చెప్పి చెప్తా ఉన్నాం.